నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఇక్కడ ఒక అప్డేట్ చూసినట్టయితే టీఎస్పీఎస్సి గ్రూప్ టూ త్రీలో అదనపు పోస్టులు సప్లిమెంటరీ నోటిఫికేషన్ల కసరత్తు అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ అందిస్తూ ఉన్నా. వీడియో కూడా కంప్లీట్గా చూడండి. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కూడా కోసం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూడొచ్చు అనమాట టీఎస్పీఎస్సికి సంబంధించి. సో టీఎస్పీఎస్సి రెండు వేల ఇరవై రెండు గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లలో అదనపు పోస్టులను కలిపే ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. గ్రూప్ వన్ మాదిరే ఈ రెండు ఉద్యోగ నోటిఫికేషన్లలోనూ అదనపు పోస్టులు కలపాలని ప్రభుత్వం ఇక్కడ కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోందంటూ కూడా ఇచ్చారు మనకు. సో ఆల్రెడీ మన గ్రూప్ వన్ కూడా మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది కదా రద్దయి కొన్ని పోస్టులు కలిపి, సో ఇవి కూడా అట్లనే ఇస్తారని చెప్పేసి అనుకున్నట్టు ఇస్తూ ఉన్నారు. సో ఇక రెండు వేల ఇరవై రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లో కటాఫ్ తేదీ ప్రకారం పద్దెనిమిది విభాగాల్లో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలు ఉన్నాయని తెలిపారు. ఇప్పటి వరకు పెరిగిన పోస్టులతో టీఎస్పీఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనుందని తెలిసింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన విడుదలైన గ్రూప్ త్రీ అదనపు ఖాళీ పోస్టులు కలుపుకొని అనుబంధ నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్నది. కాగా గ్రూప్ త్రీలో ఇక్కడ చూసినట్టయితే ప్రస్తుతం పదమూడు వందల డెబ్బై ఐదు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా కొన్ని పోస్టులను కలిపి మరి వీటికి సప్లిమెంటరీ నోటిఫికేషన్లు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి మరి చూడాలి, తప్పకుండా కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా చూడవచ్చు అనమాట. ఓకేనా? సో పెంచితే మంచిదే కదా, పోస్టులు పెరిగితే మంచిదే. పెంచి కూడా నిజాయితీగా పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. సో మొత్తానికి ఇది అప్డేట్ మిత్రులారా. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Nagaraju TV.